అదే కదా.
గచ్చిబౌలి నా కొడుకు ఆఫీస్ కాడికి వెళ్ళాం ఫ్రెండ్స్. నా నా హస్బెండు, నేను, మా అక్క కూతురు, మా తమ్ముడు.
నన్ను తీక చెప్పు.
మా అక్క కూతురిని మా తమ్ముడికే మ్యారేజ్ చేసుకున్నాము, అందుకని కలిసి వెళ్ళాము.
అటు పోయి నన్ను చూడు.
మేము మేమైతే హైదరాబాద్లో ఉంటాం కాబట్టి వెళ్ళామన్నమాట.
తీసావా?
మా అన్నయ్య వాళ్ళు దూరాన్ని ఉంటారు ఊరికాడ. ఆ అన్నయ్య వచ్చినప్పుడు కూడా తీసుకుపోతా. అసలైతే యాక్చువల్గా బెంగళూరులో ఉంటాడు నా కొడుకు. ఇక్కడ ఆఫీస్ కూడా ఉందంట మళ్ళీ, అడక అక్కడే హెడ్ ఆఫీస్ అంట, ఇక్కడేమో ఇంకొక ఆఫీస్ అంట. అందుకని ఈడకొచ్చాం. ఈడకు కూడా వెళ్తాడు ఈడకు వచ్చినప్పుడు డ్యూటీకి. అందుకని రెండమ్మ పేరెంట్స్ రావచ్చు, ఈవెంట్ ప్రోగ్రాం ఉంది అంటే పోయాము.
నిన్ను తీసుకు వాళ్ళని కూడా తీస్తా.
ప్రోగ్రాంలో పాల్గొన్నాము, అయిపోయింది.
నిన్ను తీస్తున్నా వాళ్ళని.
ఇంకా అంతా చూ చూద్దురు రెండమ్మ చుట్టుప్రక్కల అని తీసుకొచ్చాడు. ఇదే ఈ చుట్టుపక్కల మేము తిరుగుతూ చూస్తూ వీడియో చేసిన ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెస్తాలే. పద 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 మాట్లాడుకో.
మా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి. నా వీడియోల్ని నేను బాగా చేస్తున్నాను అంటే తీసుకుపోండి ఫ్రెండ్స్.
నడువు పద అంట నువ్వు.
ఎందుకంటే నాకు ఇష్టం ఉంది కొంచెం, నేను చేస్తాను నా వీడియోలు. అందరైతే చెయ్యరు కానీ అలా చేస్తున్నా. నా కొడుకు కాడికి వెళ్ళామని తీసే, అది కూడా లేకపోతే తీసేదాన్ని కాదు.
నన్ను ఎందుకులే కానీ
చాలామంది బయట ఎప్పుడు పెట్టవు పెట్టవు అంటారు. కొన్ని పెడదాము అని ఉద్దేశంతో పెడుతున్నా. ఈ కొండలు గుట్టలాగా ఉన్నాయి అన్నమాట, ఎక్కలేకపోతున్నా.
ఏకపడతాం సోకులేదు గీకులేదు.